నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని palakura chukkakura కలిపి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ఈ రెండు ఆకుల కలయికలో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు ఈ ఆకుకూరతోని. ఎవరైనా వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ. మరి చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలో కూడా బాగుంటుంది ఇది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి చూడండి, నేను ఇక్కడైతే 5-5 కట్టలు తీసుకున్నాను. పాలకూర ఒక 5 కట్టలు, చుక్కకూర ఒక 5 కట్టలు. ఇవి శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. కడిగి వడారబెట్టాను. ఇక తర్వాత ప్రాసెస్ చూద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మనం తగినంత ఆయిల్ వేసుకుందాము. నేనైతే ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ముందుగా అయితే కచ్చపచ్చగా దంచిన ఎల్లిగడ్డ వేసాను 4-5. ఇవి కొంచెం వేయించేసుకుందాము. ఇవి వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకుందాము, పచ్చివాసన పోయే విధంగా. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయే విధంగా అలా వేయించేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. అలా కలిపేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా కూడాను. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఆకుకూరలు. మనకి ఉల్లిపాయలు ఇంకొంచెం త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. అలా కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆకుకూరలలో సోడియం ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకోండి. తెలవని వారు ఎవరైనా ఉంటే గమనించండి ఈ విషయాన్ని. ఇప్పుడు మనం ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాము. ఈ పసుపు వేసుకున్న తర్వాత కొంచెం మెంతిపొడి వేసాను, చిటికడంత మెంతిపొడి. ఆరోగ్యానికి చాలా మంచిదండి, షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిది. మరి మెంతిపొడి వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను, కొంచెమే వేసాను. వేసి అయినట్లుగా వేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ ఆకుకూరలోకి మనం ఎల్లిగడ్డ వేసాం కాబట్టి కొంచెం అంత మసాలాలు ఆప్షన్ మాత్రమేనండి, వేయకున్నా కూడా బాగుంటుంది. మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మరి ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. తక్కువ మసాలాలతోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఆఖరికి ధనియాల పొడి వేయకుండా అయినా బాగానే ఉంటుంది. మరి రోజు మనం వేసుకునే అలవాటును మనం వేసుకుంటున్నాము. కారం ఒక పావు స్పూన్ అంత కారం వేసాను, ముప్పావు స్పూన్ అంత. కొంచెం కారం ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవారైతే తక్కువ వేసుకోండి. మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే. మరి ఈ విధంగా వేసుకోవాలి. ఉడికిన తర్వాత మనకి ఫ్రై రెడీ అయిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు ఆకుకూర వేసుకుంటున్నాను.
ఈ ఆకుకూర అంతా కూడా వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. అంతా అడుగు నుండి పై వరకు కలుపుకుందాము, అడుగు మాడకుండా. మరి ఈ విధంగా సిమ్లో పెట్టాను ఇప్పుడైతే, అడుగు అంటకుండా. ఒకసారి కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలిపాను. ఇంకా దీన్ని మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా ఉడికించుకోవచ్చు, లేదా సిమ్లో ఉంచైనా ఉడికించుకోవచ్చు అండి. ఇదంతా కలిపేసుకున్నాము. మసాలాలు మనం వేసినదంతా కానీ ఉప్పు కారం అన్నీ కూడా ఈ ఆకుకు పట్టి మంచిగా కుక్ అవుతుంది. ఇలా మూత పెట్టుకొని ఉడికించేసుకుందాం. ఈ విధంగా ఒక 10-15 నిమిషాలలో రెడీ అయిపోతుందండి మనకి ఈ ఆకుకూర. చూడండి, అలాగా ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటికి రిలీజ్ అవుతుంది చూడండి. ఈ విధంగా ఆ వాటర్తోనే ఇంకా కర్రీ మనకి అయిపోతుందండి. అదంతా కూడా వాటర్ ఇంకిపోయే విధంగా ఉడికించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా సరే అందని వారైనా సరే ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఒక్క లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉడికించుకుందాము. మనకి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా. కర్రీ రెడీ అయిపోయింది. దానిలో ఉన్న వాటర్ కూడా ఇంకిపోతుంది, మొత్తం కూడా దగ్గరకు అవుతుంది. చపాతీ, రోటీ, పుల్కా, మరి అన్నంలో కూడా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. palakura, chukkakura అయినా తోటకూర ఏదైనా సరే ఆకుకూరలు మనకు ఆరోగ్యానికి చాలా మేలు చేసేయండి ఇవి కూడా. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి ఎంతో గుమగుమలాడే palakura chukkakura ready అయిపోయిందండి. ఈ కాంబినేషన్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ వాళ్ళకి రుచి చూపించండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి curry. Thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి యూట్యూబ్ ఛానల్. నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.